అందరికీ నమస్కారం. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత ఎన్డీఏ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి పురంధరేశ్వరి గారితో, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో సమావేశమై కొన్ని విషయాలు చర్చించడం జరిగింది. ఏదైతే అనపర్తి తెలుగుదేశం పార్టీ ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఆకాంక్షిస్తూ ఉన్నారో, అనపర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నుంచి బలమైన అభ్యర్థి పోటీ చేయాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారో, ఆ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఎన్డీఏ కూటమి పునరాలోచన చేస్తున్న నేపథ్యంలో ఇవాళ అనేక విషయాలు మరి పురంధరేశ్వరి గారితో చర్చించడం జరిగింది. అన్ని పరిణామాలు సానుకూలంగా ఉన్నాయి. త్వరలోనే ప్రజల ఆకాంక్ష మేరకు సానుకూలమైన నిర్ణయం ప్రకటించడం జరుగుతూ ఉంది. ఏ విధంగా ఎన్నికలను ఎదుర్కోవాలి, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఒక దుర్మార్గమైన పరిపాలన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన ఈ ఐదు సంవత్సరాల్లో నూట ఎనభై ఐదు కేసులు, అదేవిధంగా నా పైన ముప్పై తొమ్మిది కేసులు, అదేవిధంగా ప్రజలను కానీ కార్యకర్తలను కానీ నన్ను కానీ అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన పరిస్థితి. అదేవిధంగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఇదేం కర్మ కార్యక్రమానికి వస్తే ఏడు కిలోమీటర్లు నడిపించిన చరిత్ర అనపర్తి నియోజకవర్గం. అంత పాశవికంగా, అంత పైశాచికంగా ఒక సైకో, అమరావతిలో సైకో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఉన్నాడో అదేవిధంగా సైకో ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి కూడా ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితుల్లో ఆ పరిపాలన పోవాలనేది ప్రజల యొక్క ఆకాంక్ష, తెలుగుదేశం పార్టీ జన సైనికుల ఆకాంక్ష. అది నెరవేరే రోజు దగ్గరలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే మీరు బీజేపీ వాళ్ళు ప్రచారంలోకి వెళ్తారు, టీడీపీ వాళ్ళు ప్రచారంకి వెళ్తారు, ఏ విధంగా చూడతారు?
మేము ప్రచారం న్యాయం కోసం నల్లమిల్లి అనే కార్యక్రమంతో మేము వెళ్తూ ఉన్నాం. అది ప్రజలు ఆమోదిస్తూ ఉన్నారు, ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వచ్ఛందంగా పాల్గొని మాకు సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు.
ఏ విధంగా నిన్న బీజేపీ వాళ్ళని టీడీపీ వాళ్ళు అడ్డు అడ్డించారు?
అది చిన్న చిన్న ఆవేశాలు కార్యకర్తల మధ్యని, దాన్ని అప్పుడే ఖండించడం జరిగింది. దాన్ని మా కార్యకర్తలను సంయమనం పాటించమని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడికక్కడ గ్రామాల్లో ఏదో చిన్న చిన్న ఆవేశాలు రావడం అనేది సహజం. దాన్ని తప్పనిసరిగా అటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.